ఓనా ఇది కువైట్ ఒకటి తీయించింది నా ఇల్లు మానాడు. దాని ముందు పాపం ఎంత ఇబ్బంది పడినాడు. సిగ్గు లేకనా మళ్ళీ పోతాడంట. కూర్చో. ఇక్కడ మా అంటే 5000 మంది లైక్ కొడతారు అయితే. అది ఏమో ముసలోళ్ళు మొత్తం ముతక ముసలోళ్ళు ఉంటారు అయితే. డబ్బులు ఇచ్చారు, నీళ్లు ఇచ్చారు. ఒకవేళ మంచోళ్ళు అనుకో అది ఒప్పుకోరబ్బా, మీకు తెలియదు, అది చెప్పిన అర్థం కాదు. అట్లయితే ఏంది బ్రో, ఫిలిపినోళ్ళ గురించి ఎందుకు అడుగుతున్నావు? ఫిలిపినోళ్ళకి నీకేం సంబంధం? ఫిలిపినోళ్ళు వస్తారని అడుగుతున్నావా? బ్రో వీడియో రికార్డ్ చేసినావా? కరెక్ట్గా నా ఫోన్ ఏనా అదే ఫింగర్ ఇట్లా పట్టుకునే యూట్యూబ్ చేస్తావా? ఈ మనిషి యూట్యూబ్ చేస్తాడు.
ఎవరైనా తీస్తున్నావా నువ్వు?
లేకపోతే తీగ నేర్పించాను అనుకున్నావా? అట్టే చెప్పి తీయాలా? ఏందా యూట్యూబ్ ఛానల్ పేరే పేరు చెప్ప బ్రో. యూట్యూబ్ ఛానల్ పేరు ఏంది పెట్టాను ఫస్ట్?
Kuwait driver boy.
లే కువైట్ డ్రైవర్ కాదు, సిరాజ్ గాడు, కువైట్ కుర్రోడు. మళ్ళీ నేనేం చేసా, సరే తెలుగులో చేయనా అని చెప్పిన. తెలుగులో చేస్తే అమ్మ నాకు తెలుగు రాదు, నేను హిందీలో చేస్తా అంటాడు.
దేకి వీడియో देखो तुम पूरा दिखाते हैं खाना वो।
అవునా, తెలుగులో చేస్తావా హిందీలో చేస్తావా? తెలుగులో చేస్తావా హిందీలో చేస్తావా? వీడియోలో
రే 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 రే, ఏంట్రా ఇది?
చెప్పు. వాళ్ళు లే ఒకటి చెప్పు
తెలుగు హిందీ రెండు కూడా చేస్తా. హిందీలో చేస్తా, హిందీలో చేస్తా.
హిందీలో.
నాకు తెలుగు రాదు,
ఇప్పుడు వాళ్ళు తెలుగు వాళ్ళు నీ వీడియోలో వచ్చినప్పుడు ఏం చేస్తావా?
వాళ్ళు కూడా హిందీ నేర్చుకొని చెప్తా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వాళ్ళు కూడా హిందీ నేర్చుకొని చెప్తా.
ఈ మనిషి నా ఫ్రెండ్ నన్ను చూసి తెచ్చిపోయినాడు, యూట్యూబ్ ఛానల్ పెడతాడంట.
ఫోన్ కూడా కొనుక్కున్నా.
అవునా, ఇది కువైట్ ఒకటి తీయించింది నా ఇల్లు మానాడు. దాని ముందు పాపం ఎంత ఇబ్బంది పడినాడు, ఏమన్నా చేసుకుంటా. ఈ ఫోన్ తీయించాడు, ఎంత 15,000. ఇది పాత ఫోన్. సరే ఈ ఫోన్ నాకు ఇయ్యి అంటే అమ్మ మీ వదినకి ఇవ్వాలరా అన్నాడు, తప్పించు. అది కాదా హిందీలో చేస్తా అంటావు, తెలుగులో పెట్టుకోలే. నా వీడియో చూపించనా యూట్యూబ్లో? ఏ వీడియోలో? అయ్యవా అదట. అది కాదనా ఇప్పుడు ఈ మనిషి ఏందిరా అంటే ముఖం చూపించడంట. ముఖం చూపికన్నా మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్ చూపించాడంట, బ్యాక్గ్రౌండ్ చూసి మాట్లాడతాడంట. ఫిలిపినోళ్ళ గురించి ఎందుకు అడుగుతున్నావు? ఫిలిపినోళ్ళకి నీకేం సంబంధం? ఫిలిపినోళ్ళు వస్తారని అడుగుతున్నావా? స్టాండ్ కోసం వచ్చే స్టాండ్ తీసుకో. యూట్యూబర్ బా 1,20,000 కదా సబ్స్క్రైబర్ల తమిళని ఎలా చేయించినా?
నువ్వే బ్రో, నువ్వే సూపర్గా.
ఎట్లా చేయించా? బాగున్నాయి తమిళైనా. స్టాండ్ చెయ్యి. 500 రూపాయలు నా స్టాండ్ అనుకో, 500 రూపాయలు తీసుకో, చెక్ చేసుకో. కుమ్మి ఎరగదీసేయి. ఈ యూట్యూబర్కి కింద నుంచి కనపడలేదంట. అమ్మా 5 అంతస్తుల పైకి వచ్చినాం. అజ్జుడా తిరుమల దర్శనానికి వచ్చినట్టు చూడా ఎంతమంది ఉన్నారు. ఆ బ్రిడ్జ్ కట్టిందే మనకు ఇబ్బంది కలగకూడదని చెప్పి. ఆ రోడ్డు దాటిపోయినామంటే కోవిడ్లో చూశారనుకో ఫైన్ రాస్తారు. బ్రిడ్జ్ పైన ఖచ్చితంగా ఎక్కిపోవాలా. దొంగతనంగా పోవచ్చు, కానీ దొరికితే గోయిందా గొబ్బరి చెప్ప. జాగ్రత్త జాగ్రత్త, ఇక్కడ కత్తలు పడకాకు, చిన్నగా పో. ఎంతో మంది మాల్యా చూపించారు బా, మనం ఏం చూపించాం? రొట్ట. అంత సిగ్గు దేనికి నాకు అర్థం కావాలా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మా వీళ్ళ కష్టం పక్కనోడికి రాకూడదు. అసలు మన ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ అయితే ఈడ అదే పదికి చేసుకుంటారు. ఏమన్నా ఇన్స్టాగ్రామ్ చేస్తే ఫేమస్ అవుతారు, టిక్ టాక్ చేస్తారు. ఇక్కడ మా అంటే 5000 మంది లైక్ కొడతారు అయితే. అది ఏమో ముసలోళ్ళు మొత్తం ముతక ముసలోళ్ళు ఉంటారు అయితే. చూడు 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 వాళ్ళ కష్టం చూడు చూడు చూడు.
ఆడ ముందు ఇంకా ముసలి పండగ. ఆ మనిషి కూడా అడివి ఫోటో తీసుకుంటాడట వాళ్ళ అడివి. వాళ్ళ దగ్గర ఏ ఫోటో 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 అడుగుతాడు. వాళ్ళ దగ్గర బియ్య, పిల్లల దగ్గర బియ్య, అమ్మా నువ్వు నాకు ఫోటో దిగుతావా అని అడుగుతాడు. వాళ్ళు పొరతే అంటారు. సడన్ గా ఈ మనిషి ఫోటోలు అడగగానే వాళ్ళు షాక్ అయిపోయారు లేడీస్. వాళ్ళ బాయ్ ఫ్రెండ్ నుండి ఏం కాదులే దిగు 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 ఎందుకు పోతున్నావే అని చెప్పి సెల్ఫీలు దిగిచ్చాడు. ఫోటో దిగు అని చెప్పిందే కాకుండా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ దగ్గర పోయి ఫోటో కూడా తీసాడు తెలుసా మీకు? ఏం గుండు నాదా, ఆ గుండు బతకాలా. దిగినా సాధించా. నెంబర్ తీసుకురావాల్సిందంటే వాట్సాప్ నెంబర్. వాట్సాప్ నెంబర్ తీసుకురా పో, తీసుకురా పో, పరిగెత్తు. సిగ్గు లేకనా మళ్ళీ పోతాడంట. కూర్చో. వాట్సాప్ నెంబర్ అసలు నీకు ఎడ తెలుసు? వాళ్ళు వాట్సాప్ నెంబర్ అడుగుతావు పోయ్యే. ఫోటో ఎందుకు అడుగుతున్నావు? సెల్ఫీ లే, నిజం చెప్పు, దేనికి అడిగినావు నిజం చెప్పు. సెల్ఫీ ఏ దానికే కదా, పోయి అడుగుపో, తప్పేమన్నాదే చూడా ఏమున్నదనంట చూడ చూపి ఎట్రా ఇప్పుడు చెప్పు, నువ్వెందుకు లేచిపోతావు సార్? మావా ఇప్పుడు వచ్చారు మావా జనాలు సఫాయికి వచ్చారు మావా, ఇచ్చలు విడిగా ఎగురుతారు. ఎందుకంటే రంజాన్ స్టార్ట్ అవుతా, ఇంకో నెల రోజులు ఇక్కడ రారు. ఎందుకంటే ఏం ఉండవు, జనాలు ఎవరు రారని చెప్పి వీళ్ళకి నచ్చినట్టే కొడతారు. వీళ్ళు నేపాల్ గ్యాంగ్ అని ఏందో ఆడోళ్ళు మగోళ్ళు కలుసుకొని దుంచుకు దుంచుకు దుంచుకుని ఎగురుతారు. వీళ్ళ పని ఉంటున్నది. ఏ రమదాను 10వ తేదీ రంజాన్ కానీ స్టార్ట్ అయిందంటే మనకి జనాభా ఎవరే కానీ అస్సలు కనపడను కూడా కనపడరు. ఎందుకంటే రంజాన్ టైంలో మనకు అన్ని రెస్టారెంట్లు మూసేస్తారు మామ. ఎందుకంటే పొద్దున్నే సాయంత్రం పొచ్చులు ఉండాలా, సాయంత్రం టైంకి మనకు ఈ రెస్టారెంట్లు ఛాయలు అవన్నీ ఓపెన్ చేస్తారు తాగేదని తినేకి. ఎందుకంటే పొచ్చుల టైంలో ఓపెన్ చేసామనుకో ఫైన్ రాస్తారు, ఎత్తుకొని పోయి జైల్లో వేస్తారు ఆమెనే. ఎందుకంటే రంజాన్ టైంలో మనము పొద్దున్నే సాయంత్రం దాకా అన్ని మూసేసి ఉండాలి. కరెక్ట్గా సాయంత్రం టైంకి తినాలి. రంజాన్ టైంలో మనకు ఎవరు రెస్టారెంట్లు తెరిచేది, చిన్న చిన్న అంగళ్ళు, తిండి తిండి రెస్టారెంట్లు అవి తెరచకూడదు. అందుకని చెప్పి ఇదే లాస్ట్, ఈ లాస్ట్ ఫ్రైడే ఎక్కువ జనాలు వస్తారు. నేను ఈ రోజే తీసుకున్నాను. ఏమన్నా అది అందరూ చూపించిందే మళ్ళీ అంటే చెప్తామని రంజాన్ టైంలో ఏమి ఎట్లా అని. ఇక్కడ రంజాన్ టైంలో మనకు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏదైనా కానీ పబ్లిక్లో తినేది కానీ నీళ్లు తాగేది కానీ అట్లా చేసేవారంటే ఇబ్బంది. మనకు రెస్టారెంట్లు అవి ఉండవు, ఉంటాయి. ఏ ఏ సూపర్ మార్కెట్లు ఉంటాయి, చిన్న సూపర్ మార్కెట్లు, పెద్ద సూపర్ మార్కెట్లు అట్లాంటివి ఉంటాయి. ఎందుకంటే అది మనకు అట్లని చెప్పి దావలో తింటా రాకూడదు. ఏమన్నా దావలో తినొచ్చులే అని తినకూడదు. రూమ్కి పోయి తినాలా. బయటకు అని తినేవారా అంటే కుమ్ముతారట్టే, పోయేట చూసి అరా మైసీది ఎందుకు తింటా ఉంటారు. అది మ్యాటర్. అంటే ఏంది మావా బలవంతంగా ఫాస్టింగ్ అనేది మనం చేయాలంటే బ్రో, ఫాస్టింగ్ అనేది అది ముస్లిమ్స్కి బ్రో, వాళ్ళ ఇష్టం. వాళ్ళు కూడా చేస్తే చేస్తారు, లేకపోతే చేయరు. ఒకవేళ మనం కూడా చేస్తే చేయొచ్చు, అది మన ఇష్టం. అట్లా అని చెప్పి మనము బయట తినకూడదు కదా. ఎందుకంటే ఇది వాళ్ళ దేశం, వాళ్ళ దేశం అన్నప్పుడు మనం వాళ్ళని కించపరచకూడదు. వాళ్ళు ఫాస్టింగ్లో ఉంటాం, మనం కానీ తిన్నామనుకో వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళేంది నా ముందర తింటున్నారే నా దేశంలో అని చెప్పి వాళ్ళని కించపరిచేట్టు అవుతుంది. అర్థం కాలే మీకు చెప్పేది. మన దేశంలో అట్లా చేస్తే మనం ఒప్పుకుంటామా చెప్ప? మనం దేవుళ్ళకి పొచ్చులున్నప్పుడు మన ముందర తింటే మనం ఒప్పుకుంటాం? ఒప్పుకోం కదా. అది ఒప్పుకోరబ్బా, మీకు తెలియదు, అది చెప్పిన అర్థం కాదు. అట్లయితే ఏంది బ్రో, ఒకవేళ షుగరు బీపీ అటునోళ్ళు ఏంది పరిస్థితి అంటే, షుగర్ ఉండాలా, బీపీ ఉండాలా, మళ్ళీ ఇబ్బంది కదా. షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఏంద్రా అంటే టయానికి తినకన్నా అంటే వాళ్ళకి ఇబ్బంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది. సో అందుకు వాళ్ళ ఇష్టం, కొందరు తినరు. అట్లా అని చెప్పి మనం బలవంతంగా తినాలని అని పెట్రోల్ అది వాళ్ళ ఇష్టం, తింటే తింటా, తినరు. కానీ బయట దయచేసి మాత్రం బయట మీరు ఎక్కడైనా రోడ్ల మీద కానీ ఏమన్నా సూపర్ మార్కెట్లో, బస్సులో పోయేటప్పుడు, ఎక్కడైనా ఉన్నప్పుడు కానీ, పని చేసేటప్పుడు కానీ, ఇక్కడ కువైట్లో మనం కానీ వాళ్ళ ముందర కానీ తినేది అది చేసామనంటే ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు, అదంతే ఒప్పుకోరు వాళ్ళు. ఒకవేళ చూసారంటే అరుస్తారు. సాయంత్రం ఇంకా మనకు 6 గంటలకి 6:30కి ఇంకా ప్రేయర్ టైం అయిపోయిన తర్వాత అప్పుడు మనం తినాలి. అప్పుడు వాళ్ళంతా కలిసి కూర్చొని తింటారు. మన ఇంటికాడ మనకు సరే ramadan వచ్చిందనుకో, మన ఇంటికాడ ఏం చేస్తాం, మనం మన సాయిబుల ఇల్లు అన్నయ్య ఆడికి పోతాం. ఎందుకంటే వాళ్ళు లెక్కిచ్చారని చెప్పి, బ్రో లెక్కిచ్చారా ఎంతో ఎంత, అది కాకుండా వాళ్ళు పండగ జరుపుకుంటారు అని చెప్పి మనం అట్లా పోతాం. కానీ ఇక్కడ అట్లా కాదు, సేమ్ అలానే అనుకో, కాకపోతే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఎలా రా అంటే మనకు ఇక్కడ ramadan వచ్చిందంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా పబ్లిక్లో ఎవరైనా నీళ్లు తాగడం కానీ, ఏమైనా అన్నం తినడం కానీ, పై తిండి తినడం కానీ, ఏ తినైనా కానీ నీళ్ళు కూడా ముట్టుకోకూడదు. సో ఆ విధంగా బయట తినకుండా ఉండడం వల్ల సాయంత్రానికి మనకు ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇక్కడ మసీదులు ఎక్కడ చూసినా మసీదులు ఉంటాయి. సో ఆ మసీదులు కాడ మనకు అన్నం ఇస్తారు, ఏదో డొనేషన్ చేస్తారు. డొనేషన్ చేసి ఇదోనైనా అని చెప్పి ఇస్తారు. కువైట్ వాళ్ళు చాలా మంది డబ్బులు ఇచ్చారు, నీళ్లు ఇచ్చారు. ఒకవేళ మంచి వాళ్ళు అనుకో ఎక్కువ డబ్బులు ఇచ్చు, బియ్యం ఇచ్చారు. ఏదే ramadan టైం వచ్చిందంటే అది కువైట్ వాళ్ళు ఇచ్చు, బయట దేశాల వాళ్ళు ఇచ్చు, ఎవరైనా ఇచ్చు. కాకపోతే కువైట్ వాళ్ళు ఎక్కువ ఇచ్చారు, ఎందుకంటే వాళ్ళు డబ్బు వాళ్ళు కదా, మనకు అంత డబ్బు నుంచి వస్తుంది. బయట వాళ్ళు ఇచ్చారు అంటే తక్కువ ఇచ్చారు. ramadan వచ్చిందంటే కువైట్లో డ్రైవర్కి చాలా మందికి అదృష్టం చేసుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే డబ్బు ఇచ్చారు మామ, ఎంత ఇచ్చారు తెలుసా? 5,000, 10,000, కొందరు 100 రూపాయలు ఇచ్చారు, కొందరు 500 ఇచ్చారు, కొందరు 600 ఇచ్చారు. మా కువైట్ అతనైతే 2 సార్లు 2 సార్లు 200 2 దినార్లు ఇచ్చాడు. సారీ, 200 దినాలు కాదు స్వామి, 2 దినార్లు, 2 దినాలు ఇచ్చాడు. అంటే ఎంత, 500 రూపాయలు 600 రూపాయలు ఇచ్చాడు. అది లాస్ట్ ఎండింగ్ టైంలో, రంజాన్ స్టార్టింగ్లో కాదు, ఎండింగ్ టైంలో ఇచ్చారు. అది ఇంటి బట్టి ఉంటుంది మామ. కోడింట్లో ఆయమ్మలకు కానీ, డ్రైవర్లకు కానీ, పని చేసే వాళ్ళు కానీ, దామన పోయే వాళ్ళు కానీ పిలిచి మరి డబ్బు ఇచ్చారు. మనం ఒకవేళ కోడింట్లో పని చేసామనుకో, మన అదృష్టం ఎట్లుంటా తెలీదు. వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవాలి మనం. ఓకే మామ, సబ్స్క్రైబ్ చేయమా ప్లీజ్, టిక్కు టిక్కు. ఓకేనా, బాయ్ బాయ్.